శ్రీమాత్రే నమః. విజయవాడలో దుర్గమ్మ నవరాత్రి అలంకారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మొదటి రోజు సోమవారం ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి. అమ్మవారి అవతారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి. చీరవర్ణం గులాబీ రంగు, నైవేద్యం పరమాన్నం రైస్ కీరు, పుష్పం మందార పువ్వులు. చదవవలసింది లలితా సహస్రనామ స్తోత్రం. ఇరవై మూడు మంగళవారం ఆశ్వయుజ శుద్ధ విదియ. అమ్మవారి అవతారం శ్రీ గాయత్రీదేవి. చీరవర్ణం నారింజ రంగు చీర, నైవేద్యం కొబ్బరన్నం అల్లపు గారెలు, పుష్పం తామర కలువ పువ్వులు. చదవవలసింది గాయత్రి కవచం. ఇరవై నాలుగు బుధవారం శుద్ధ తృతీయ అండి. అమ్మవారి అవతారం శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం అండి. చీరవర్ణం నీలం రంగు, నైవేద్యం మినపవడలు లేదా పులిహోర, పుష్పం మల్లె పువ్వులు. చదవవలసింది అన్నపూర్ణ అష్టకం. అన్నం నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి ఈ రోజున. అలాగే ఇరవై ఐదు గురువారం శుద్ధ చవితి. అమ్మవారు ప్రత్యేక అవతారం అండి. అలంకారము పదకొండవ పదకొండు అలంకారాలు అయినాయి కదండి ఈ సంవత్సరం. శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. చీరవర్ణం పసుపు రంగు చీర, నైవేద్యం పాయసం రవ్వ కేసరి, పుష్పం వచ్చేసి మందార పువ్వులండి. చదవవలసింది శ్రీ కాత్యాయని దేవి స్తోత్రం. అమ్మవారి కొత్తగా వచ్చిన అలంకారం కాబట్టి ఈ అలంకారం గురించి ఒక కథని మనం తెలుసుకుందాము నెక్స్ట్ వీడియోలో. ఇరవై ఆరు శుక్రవారం అండి. శుద్ధ చవితి తదుపరి పంచమి వస్తుంది. అమ్మవారి అవతారం శ్రీ మహాలక్ష్మీదేవి. చీరవర్ణం గులాబీ రంగు చీర, నైవేద్యం పూర్ణాలు రవ్వకేసరి, పుష్పం ఎర్ర గులాబీలు కలువ పువ్వులు. చదవవలసింది శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఆ రోజు అమ్మవారికి పాలంటే చాలా ఇష్టం కాబట్టి పాలతో చేసిన నైవేద్యం కూడా సమర్పించవచ్చు. ఇరవై ఏడు శనివారం అండి. ఆశ్వయుజ శుద్ధ పంచమి. అమ్మవారి అవతారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. చీరవర్ణం పసుపు రంగు చీర, నైవేద్యం రవ్వ కేసరి లేదా పాయసాన్నం, పుష్పం గులాబీ రంగు పువ్వులు. చదవవలసింది లలితా సహస్రనామ స్తోత్రం. ఇరవై ఎనిమిది ఆదివారం ఆశ్వయుజ శుద్ధ షష్ఠి. అమ్మవారి అవతారం శ్రీ మహాచండీ దేవి. చీరవర్ణం బంగారు రంగు చీర, నైవేద్యం కట్టుపొంగలి, పుష్పం పసుపు రంగు పువ్వులు. చదవవలసింది చండీ దుర్గా సప్తశతి. ఇరవై తొమ్మిది సోమవారం ఆశ్వయుజ శుద్ధ సప్తమి మూల నక్షత్రం. అమ్మవారి అవతారం శ్రీ సరస్వతీదేవి. చీరవర్ణం తెలుపు రంగు చీర, నైవేద్యం పాయసం శాకాన్నం, పుష్పం తెల్ల తామర పువ్వులు. చదవవలసింది సరస్వతి స్తోత్రం. ముప్పై మంగళవారం అశ్వయుజ శుద్ధ అష్టమి అంటే దుర్గాష్టమి. అమ్మవారి అవతారం శ్రీ దుర్గాదేవి. చీరవర్ణం ఎరుపు రంగు చీర, నైవేద్యం కదంబం కలుగలపు కూర, పుష్పం ఎర్రటి పువ్వులు. చదవవలసింది దుర్గా సప్తశతి పారాయణం.
ఒకటి బుధవారం. తిథి ఆశ్వయుజ శుద్ధ నవమి మహానవమి. అమ్మవారి అవతారం శ్రీ మహిషాసురమర్దిని దేవి. చీరవర్ణం నీలం రంగు చీర. నైవేద్యం చక్కెర పొంగలి. పుష్పం శంఖం పువ్వులు. చదవవలసింది మహిషాసురమర్దిని స్తోత్రం. రెండు పది గురువారం. తిథి ఆశ్వయుజ శుద్ధ దశమి విజయదశమి. అమ్మవారి అవతారం శ్రీ రాజరాజేశ్వరి దేవి. చీరవర్ణం పచ్చరంగు చీర. నైవేద్యం దద్దోజనం మహానివేదన. పుష్పం ఎరుపు తెలుపు కలువలు. చదవవలసింది నవదుర్గా స్తోత్రం. ఈ రోజున మహానివేదన అంటే అమ్మవారికి చాలామంది చాలా నైవేద్యాలు సమర్పించుకుంటారు మన స్తోమత తగ్గట్టు. చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు, అలాగే పరమాన్నం, పులిహోర, పూర్ణాలు, గారెలు, వడలు, ఇంకా మీకు ఇష్టమైతే కోడిని కూడా ఇచ్చుకుంటారండి. అది ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఇలా పదకొండు రోజులు ఈ సంవత్సరం అమ్మవారి అలంకారాలు, నైవేద్యాల గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. అమ్మవారిని మన స్తోమత తగ్గట్టుగానే భక్తి శ్రద్ధలతో పూజించండి, ఆర్భాటాలకి పోవద్దు. మనకు ఉన్న దాంట్లోనే ఆ తల్లిని పూజించుకుంటే ఆ తల్లి కోరిన కొరాలు వరాలు ఇచ్చే బంగారు తల్లి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా అందరూ కూడా నిష్ఠగా పూజించుకోండి. ఈ సంవత్సరం అమ్మవారి దసరా నవరాత్రులు ఇంకా మీ అందరూ కూడా చాలా బాగా చేసుకోవాలి అని ఆ అమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. తెలియని వాళ్ళ కోసం చాలామందికి రీచ్ అవ్వాలి కదా. Thank you for watching అండి. శ్రీ మాత్రే నమః.